అండి అందరికీ గాయత్రితో సరదాగా. ఈరోజు ఉగాది అందరికీ శుభాకాంక్షలు. ఈరోజు ఫస్ట్ బ్లాగ్ తీస్తున్నాను. ఉగాది పది ఎలా తయారు చేయాలో చూసేయండి. నేను ఎలా చేసుకుంటానో మీరు చూసేయండి. కారంకి నల్ల మిరియాలు, వేప పువ్వు, మామిడికాయ ఒగరికి ఉప్పు, బెల్లం, చింతపండు పులుసు, గుజ్జు. ఇప్పుడు చింతపండు గుజ్జు వేద్దాం. మామిడికాయలు ఒకరు, కారంకి నల్ల మిరియాలు పొడి, కొంచెం ఉప్పు తగినంత, బెల్లం. బెల్లం స్వీట్ ఎక్కువ ఉండాలి కదండి ఈ సంవత్సరం మనకి ఎలా ఉంటుందో. చేదు కోసం వేప పువ్వు. ఇవన్నీ కలుపుకోవాలి. బాగా కలుపుకొని నేనైతే ఈ సంవత్సరం ఫస్ట్ టైం చేస్తున్నాను. ఏ సంవత్సరం చేయలేదు, ఈ సంవత్సరం ఫస్ట్ టైం. టేస్ట్ ఎలా వస్తుందో, the taste బట్టే మన జీవితంలో ఎలా ఉంటుందో తెలుస్తుందంట. బెల్లం కరిగిపోయింది. దేవుడి దగ్గర కొంచెం పెట్టేసి తర్వాత మనం టేస్ట్ చేయాలి. ఇలా నా పూజ ఉగాది రోజు కంప్లీట్ అయిపోయింది. మీరు కూడా ఆరతి తీసుకోండి. నా పూజ ఇలా అయిపోయిందనమాట. మీరు ఎలా పూజ చేస్తారో కామెంట్ చేయండి. ఇంకా నేను ఈరోజు ఏమేమి వంటలు చేస్తానో అది కూడా వీడియో పెడుతుంటాను, కంపల్సరిగా చూడండి. Thank you. ఇలా దేవుడికి పెట్టేసిన తర్వాత ఎలా ఉందో తిని చెప్తాను. తిని చెప్తా టేస్ట్ ఎలా ఉందని.
అన్నీ సరిపోయి, స్వీటు, ఉప్పు, వగరు అన్నీ సరిపోయి. ఇలాగే మన జీవితంలో కూడా కష్టాలు సుఖాలు ఎన్నో ఉంటాయి. అలా ముందుకు వెళ్ళిపోతూ ఉండాలి. కష్టాలు వచ్చాయని బాధపడకూడదు, సుఖాలు వచ్చాయని సంతోషించకూడదు. అలా ఈ సంవత్సరంలో మంచిగా వెళ్ళిపోవాలని, అందరికీ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీ గాయత్రితో సరదాగా. వీడియో నచ్చితే మీరేం చేయాలి? సబ్స్క్రైబ్ చేసుకోవాలి. Thank you. Okay, bye bye.